జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలం మద్దులపల్లి అటవీ ప్రాంతంలో జంతువుల కోసం వేటగాళ్లు అమర్చిన విద్యుత్ ఉచ్చు తగిలి యువకుడు మృత్యువాత పడ్డాడు. ఈ ఉచ్చు అమర్చిన వేటగాళ్లను అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలిస్తున్నామని DSP Suryanarayana తెలిపారు.
మనకు గత సంవత్సరం జూన్ 1న ఒక కాళేశ్వరం పోలీస్ స్టేషన్కి ఒక కంప్లైంట్ ఫిర్యాదు అందుతుంది. దుర్గం ప్రదీప్ అని, బోరంపల్లి విలేజ్, కోటపల్లి మండలం, మంచిర్యాల డిస్టిక్. వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఊరు నుంచి బయలుదేరి మద్దులపల్లి గ్రామానికి వాళ్ళ అమ్మమ్మ ఇంటి దగ్గరికి వెళ్ళడానికి బయలుదేరి వచ్చిండని, తర్వాత ముందు రోజు 31 మే రోజు అయితే అతను ఇంటికి చేరుకోలేదని సమాచారం ఫిర్యాదు చేయడం జరిగింది. అట్లనే వెతుక్కుంటున్న వస్తున్న క్రమంలో ఏదైతే బల్జాపూర్ అటవీ ప్రాంతంలో ఈ వాళ్ళ తమ్ముడు ప్రవీణ్ ఫారెస్ట్లో పడిపోయి చనిపోయి ఉండటం, దాని మీద మనం ఇమీడియట్గా పోలీసు వారికి సమాచారం కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వారిని కేసు చేయడం జరిగింది. అయితే మనం ఆ కేసు అట్లే విచారణలో ఉన్నది. తర్వాత మనకున్న సోర్సెస్ ద్వారా మనం ఎంక్వైరీ చేస్తూనే ఉన్నాం. దానిలో భాగంగానే మనకు ఈ ఏదైతే ఉందో నిన్న మాదేపూర్ సిఐ గారు, తర్వాత కాళేశ్వరం ఎస్ఐ గారు, వీరందరూ కూడా ఏరియా డామినేషన్లో భాగంగా అటవీ ప్రాంతంలో సంచరిస్తున్నప్పుడు అనుమానాస్పదంగా తిరుగుతున్నటువంటి వ్యక్తుల్ని అదుపులో తీసుకోవడం జరిగింది. వారిని అక్కడే విచారించడం జరిగింది. దానిలో భాగంగా వారు ఈ యొక్క ఏదైతే ఉందో గత వాళ్ళు చెప్పింది ఏంటంటే, గత కొన్ని సంవత్సరాలుగా వీరు అటవీ ప్రాంతాలను ఈ కరెంట్ తీగలు అమర్చి ఏదైతే ఉన్నాయో వన్యప్రాణుల్ని కరెంట్ తీగలు చనిపోవడంతో ఆ వన్యప్రాణులని వాటిని అడవి పందులు కావచ్చు, దుప్పులు కావచ్చు, వీటన్నిటిని కూడా స్వతహాగా తినడం కోసం, తర్వాత బయట వేరే వాళ్ళకి ఎవరికైనా మాంసాన్ని విక్రయించడం చేసి వాటి ద్వారా లాభాన్ని ఆర్జించడం ఇవన్నీ చేయడం జరుగుతుంది. అట్లా వీరు ఒప్పుకోవడం జరిగింది. దీనికి సంబంధించి వారు చెప్పినటువంటి విచారణలో భాగంగా మొత్తం బొద్దులపల్లి గ్రామానికి చెందినటువంటి 6 వ్యక్తుల్ని అదుపులో తీసుకొని వారిని అరెస్ట్ చేయడం జరిగింది. వారు ఎవరనగా చకినారపు సంతోషు, తర్వాత వేల్పుల నాగరాజు, కోరళ్ళ శేఖర్, చకినారపు బాపు, వేల్పుల సురేష్, చకినారపు శ్రీనివాస్. వీరందరూ కూడా ఈ విధంగా అటవీ ప్రాంతంలో ఈ ఒక ఏరియాని బల్జాపూర్ ప్రాంతం వీరు వారి ఏరియా కింద డివైడ్ చేసుకొని ఆ అటవీ ప్రాంతంలో వీళ్ళు కరెంట్ తీగలు దగ్గర దగ్గర వీళ్ళు 500 టు కిలోమీటర్ దూరం వరకు కూడా ఈ వైర్ని యొక్క ఏదైతే ఉందో బైండింగ్ వైర్ని పెట్టి జంతువుల్ని హతమారుస్తున్నారు. దాంతో వన్యప్రాణులు చనిపోవడమే కాకుండా పర్యావరణానికి కూడా ఇది తీవ్రమైన ప్రమాదం. అలాగే ఇటువంటి సంఘటన కూడా గతంలో నస్తూరుపల్లిలో జరిగింది పోయిన సంవత్సరం 24 ఫిబ్రవరిలో. అప్పుడు ఒక గ్రేహౌండ్స్ కమాండో చనిపోవడం జరిగింది. కావున ఎవరైతే ఇట్లా అటవీ ప్రాంతాన్ని ఆనుకున్నటువంటి ఉన్నటువంటి గ్రామాల ప్రజలు ఎవరైతే ఉన్నారో ఇటువంటి చర్యలకు పాల్పడితే వారి మీద తీవ్రమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అట్లే మున్ముందు కూడా, ఎందుకంటే మున్ముందు వేసవికాలం వచ్చే అవకాశం ఉంది, తర్వాత పంట నష్టం జరుగుతుందని కానీ వేరే వేరే ఇతర కారణాలతోని ఏవైనా ఈ విధంగా చర్యలకు పాల్పడితే మాత్రం తీవ్రమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అట్లే మీకు కూడా ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ జంతువుల్ని, అటవీ జంతువుల్ని వధించడం, తర్వాత వాటి మాంసాన్ని విక్రయించడం కూడా తీవ్రమైన నేరం. వీటన్నిటిని మీరు పరిగణలోకి తీసుకొని ఇటువంటి చర్యలు మళ్ళీ ముందు ముందు చేయకూడదని మేమందరం కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లే సబ్ డివిజన్ పరిధిలో వేరే ప్రాంతాల్లో కూడా అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి ఇటువంటి ఆనుకుని ఉన్నటువంటి గ్రామాల్లో ఎవరైనా ఇటువంటి, మేము ఆల్రెడీ ఇప్పుడు కాళేశ్వరంకి సంబంధించిన పూర్తి సమాచారం సేకరించడం జరిగింది. ఎవరైతే అటవీ ప్రాంతాల్లో ఈ చర్యలకు పాల్పడుతున్నారో వాళ్ళందరినీ కూడా బయట ఓవర్ చేయడం జరుగుతుంది. అట్లే ముందు ముందు కూడా మాదేపూర్ కావచ్చు, తర్వాత కాటారం కావచ్చు, ఇంకా కొయ్యూరు కావచ్చు, పలిమెల కావచ్చు, వీటన్నిటి పరిధిలో ఎవరైతే ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించడం, తర్వాత వాళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈ కేసును ఛేదించడంలో మాదేపూర్ సిఐ గారు విశేషంగా కృషి చేశారు. అట్లే తమాషారెడ్డి ఎస్ఐ కాళేశ్వరం గారు కూడా విశేషంగా కృషి చేశారు. వీరందరినీ కూడా వారి సిబ్బందిని అభినందిస్తున్నాం.